Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఆ రోజు తొందరగా లేచాను, ఇంకా పూజ ఏం లేదు. ఇంకా ఇంట్లో అయితే బూజులు అవి పట్టేశాయి అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి మొదలుపెట్టి తొందరగా కొన్ని పనులు అయితే ఆ రోజు చేశాను. ఆ వీడియోని అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, నేనైతే ఈ మధ్యన మార్నింగ్ కొద్ది తొందరగానే లేస్తున్నాను. తొందరగా అంటే మరీ తొందరగా కాకుండా 6 ఇలా అయ్యేసరికి అయితే లేచిపోతున్నాను అనమాట. మరీ లేట్ అయిపోయేది తొలి అయితే. ఇంక ఇప్పుడైతే 5:30కి ఇలా అలారం పెట్టి 6 అవ్వకముందే లేచిపోతున్నాను. ఇంకా ఆ రోజు లెగిసిన తర్వాత చిన్న చిన్న పొట్టు ఉంది కదా, దాన్ని అలా బయట తీసుకొని వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత బ్రష్లు అవి చేసేసి టీ అది తాగి కొద్దిసేపు అలా కూర్చున్నాను అనమాట. ఇంకా ఆ రోజు బుధవారం కూడాని. ఇంకా సర్లే బూజులు అవి తీసేద్దాం అంటే ముందు 2 డేస్ నుంచి అనుకుంటున్నాను. కాకపోతే ఈ బూజులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు అంటారు కదా, నేనైతే ఎక్కువగా బుధవారం రోజే తీస్తాను, మిగతా డేస్ ఎప్పుడు తీయను అనమాట. ఇంకా ఎలానో ఆ రోజు బుధవారం కదా అని చెప్పి ఇంకా బూజులు అయితే తీసాను. కిచెన్లో మేము వచ్చేటప్పుడు నార్మల్గా మొత్తం బూజులు అవి లేకుండా క్లీన్ చేశాను అనమాట. మిగతా రూమ్లో అయితే నార్మల్గా అంత అప్పుడు బూజులు లేవు, బాగానే ఉందిలే అని చెప్పి సర్దేశాము. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ బూజులు కూడా ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను కదా, ఇంక ఇక్కడ బాగా ఎక్కువ అనమాట. బూజులు అవి బాగా పట్టేస్తాయి. తీస్తున్నా సరే నెల నెల అలా వదిలేసామంటే ఫుల్గా పట్టేస్తాయి అనమాట బూజులు, అంత ఫుల్గా ఉంటుంది. ఇంకా మూలల్లో బాగా కనిపిస్తుందని చెప్పి నీట్గా ఇంకా క్లీన్ చేశాను మొత్తం హాలు అలానే మొత్తం అంతున్నమాట, ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాను. కిచెన్లో అయితే చెప్పాను కదా, వచ్చిన రోజు అయితే కిచెన్ ఆ పైన గిన్నెలు అవన్నీ పెట్టాను కనుక ఇంకా పైన అలానే ఆ బూజుల పైన అంతా తుడిచేసాను అనమాట. అలాగా దానివల్ల కిచెన్లో పెద్దగా అయితే ఏం లేవు. కబోర్డ్ క్లీనింగ్స్ అలా కాకుండా ఓన్లీ పైన గోడలకు అవి బూజులు ఉంటాయి కదా, వాటి వరకు మాత్రమే తుడిచాను అనమాట. కబోర్డ్స్ అవన్నీ క్లీనింగ్ అవి పెట్టుకుంటే చాలా టైం పట్టేస్తుంది. అలానే మేము నెలే అవుతుంది కదా వచ్చి కూడా, ఇంక ఇటు వలత వస్తే 1 మంత్ అవుతుంది కనుక పెద్దగా ఏం డస్ట్ కూడా లేదు. మొన్న మొన్నే అన్నీ సర్దుకున్నాం కనుక బూజులు మాత్రమే గోడలకు బాగా ఉన్నాయన్నమాట. చూస్తుంటేనే అదొకలాగా అనిపిస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి కొద్దిగా నీట్గా ఆ రోజైతే క్లీన్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మీకు మొత్తం అయితే తుడిచేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు ముందు ఫస్ట్ క్లిప్లో అయితే తుడకముందు చూపించాను, కాకపోతే వైట్ అంతా వైట్ దీని మీద అవడం సరిగ్గా కనిపించట్లేదు అనమాట బూజులు అవంతా కూడాని. ఇంకా మొత్తం తుడిచేసిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను. కాకపోతే మాకు నార్మల్గా చూస్తాం కదా ఇంట్లో డైరెక్ట్గా, అలా చూసేటప్పుడు మాత్రం బాగా కనిపిస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి అలా ఫ్యాన్లు అన్నీ కూడా తుడిచేసాను. ఫ్యాన్లు అంటే ఆ బూజుకర్రతోనే కొద్దిగా డస్ట్ లాగా ఉంటే అదంతా తీసేసాను అనమాట. ఇది బాగా హైట్, ఫ్యాన్లు కూడా తొడాలంటే ఇప్పుడు కొద్దిగా కష్టమే. మంచం మీద నుండి దానిపైన ఏదో వేసి ఇంకా ఎక్కి తొడాలన్నమాట, అంత హైట్గా ఉన్నాయి ఇవి.
ఇంకా మొత్తం కిచెన్ కూడా తుడిచాను. కిచెన్లో అయితే పెద్దగా లేవన్నమాట. ఆ రోజు తుడిచినప్పుడు ఇవి పైన బూజులు కూడా లాగేసాము. మిగతా రూమ్లో అయితే మేము కింద కింద క్లీన్ చేసాం కానీ పైన అదంతా క్లీన్ చేయలేదు, వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేయించామన్నారని చెప్పి. ఇంకా అలానే పూజా మందిరం ఉంది కదా, ఈ డోర్ కర్టెన్ అయితే పెట్టేశాను అనమాట. సపరేట్గా ఎలానో ఇది ఉంది కనుక అటు ఇటు చిన్న మేకులు కొట్టేసి ఈ విధంగా అయితే ప్రస్తుతానికి పెట్టేశాను. ఇది నేను యాక్చువల్గా ఒడిస్సాలో ఉండేటప్పుడు తీసుకున్నాను. అక్కడ కూడా కబోర్డ్లో ఉండేదన్నమాట. పూజ రూమ్ ఏం కాదు, కాకపోతే అక్కడ కబోర్డ్లో ఉండేది. ఆ కబోర్డుకి మట్టు పెట్టుకునేదాన్ని అనమాట. ఆ లెంత్లోనే అప్పుడు తీసుకున్నాను. ఇంక ఇక్కడ సర్లే ఎలానో సపరేట్గా ఉంది కదా అని చెప్పి కర్టెన్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే బెడ్స్ అవన్నీ కూడా ముందు క్లీన్ చేయలేదనమాట. ఎంతో కొంత డస్ట్ అది పడుతుంది కదా, ఇంక అందుకని చెప్పి ముందు అయితే క్లీన్ చేయలేదు. ఇంక ఇవన్నీ తీసేసి బెడ్షీట్ అదంతా కూడా చేంజ్ చేస్తాను. ఇంకా మిషన్లో కూడా ఆ రోజు బట్టలు అవి వేసాను అనమాట. ముందే వేసాను, మార్నింగ్ ఎలానో లేచాను కదా, ఇంకా ముందే వేసాను అనమాట. ఇంకా మా ఆయన అందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇవి చేసుకున్నాను, 8 ఇలా అయిన తర్వాత. ఇంకా ఈ విధంగా బెడ్ అదంతా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఈ బెడ్రూమ్ నుంచి ఆ వెనక్కి ఒక మందార చెట్టు ఉంటుంది అనమాట. మీకు అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఎంత ఫుల్గా ఉంటాయంటే అసలు పువ్వులు మనం తీయడానికి అవ్వదు ఇటు నుంచి. అంటే అది అవతల వేరే హౌస్ ఉంటుంది అనమాట. నేను మేడపైన బట్టలు అవి ఆరేయడానికి వెళ్ళేటప్పుడు పెద్ద రేకులు ఇల్లు పెద్దది ఉందని చెప్పి పైనుంచి చూపించేదాన్ని. ఇంకా ఆ ఇంటి కాంపౌండ్లోకి అది వస్తుంది అనమాట, వాళ్ళదే అది. ఇంకా విపరీతంగా పూస్తాయి అనమాట పువ్వులు. అంటే వాళ్ళకి మరి ఉన్నాయేమో ఇంకా అటువైపు కూడాని, అందుకే పెద్దగా ఇవి తీయరేమో కానీ చాలా ఎక్కువ పూస్తాయి ఆ పువ్వులు అయితే. ఇంకా అదే చూపిస్తున్నాను. మాకు అసలు పూజకి ఇది అవ్వట్లేదు అనమాట. ఇంకా అక్కడ అంత నిండా ఉన్నాయి. బయట ఇలా బయట అది పెట్టడానికి అవ్వదు, ఆవులు అవి ఉంచవు కదా. ఇంక ఇక్కడ ఈ ఇంటికైతే అసలు తెలిసిందే కదా, అసలు పూర్తిగా మొక్క పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే వ్యాక్యూమ్ అయితే చేస్తాను ఇల్లంతా. ఇంకా మా బాబుకి అలానే పొట్టుకైతే బయట అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మాకు బయట పెద్ద గేట్ ఉండడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళు గేట్ తీసుకున్నది వెళ్ళలేరు కనుక. ఇంక ఈ డోరు నెట్ డోర్ వేసుకొని రాకీని పెట్టామంటే రాకీ అస్సలు ఉండదన్నమాట. రోడ్డు పైన ఎక్కువ ఆవులు అవి ఉంటాయి, అవి చూసుకొని అరుస్తూనే ఉంటుంది. ఇంకా వీళ్ళకైతే పర్లేదు, నేను చూసుకుంటూ వీళ్ళు ఆడినప్పుడు కూడా ఇలానే డే టైం అయితే వదిలేస్తాను. ఇంకా బయట షాప్ అది ఉంది కనుక కొద్దిగా అలికిడిగానే అంటే అందరూ ఉంటారనమాట, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా వాళ్ళని బయట ఉంచేసి మా బాబు అయితే అక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఇల్లంతా వ్యాక్యూమ్ అది పెట్టేసి మాపింగ్ అది చేస్తాను అనమాట. మ్యాట్స్ అవన్నీ కూడా మార్చేసాను. ఇంకా నీట్గా ఇల్లంతా క్లీన్ చేస్తాను. నేనైతే ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత నీట్గా చూసుకుంటాను ఒకసారి. ఇలా వీడియో అనే కాదు, నేను నార్మల్గా అయినా ఎప్పుడు కూడా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక 100 సార్లు చూసుకుంటాను అనమాట నేనే. మళ్ళీ కొద్దిసేపు అయ్యేసరికి మొత్తం చెత్త అయిపోతుంది.
అలా కొద్దిగా ఉంటుంది కదా ఇల్లంతా నీట్గా ఉన్న తర్వాత అలాగా ఆనందంగా ఆ కష్టమంతా కనిపిస్తుంది. ఇంక ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే లోపలికి వస్తారు మా బాబుని పుట్టి. ఇంకా బయట అయితే బయట కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. నాకు బయట ఏంటంటే మనం ఇప్పుడు ఇల్లు నీట్గా ఉండాలంటే ముందు బయట కూడా నీట్గా ఉండాలి కదా. ఇంకా అదే చెత్త లోపలికి వస్తుంది. ఇంకా వీళ్ళు ఆడుతుండేవాళ్ళు కదా, ఇంకా అలా వదిలేసి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేస్తాను. ఇంకా తర్వాత వాళ్ళని లోపల పెట్టేసి ఇంక నేను బయట అయితే ఇదంతా తుడిచేసి మాపింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇది కూడా నడుస్తుంటాం కనుక చెత్త చెత్తగా ఉంటుంది. ఇంకా ఇది తుడకపోయామంటే ఈ మట్టే ఇంకా ఇంట్లోకి కూడా వస్తుంది అనమాట. ఇంకా వైట్ టైల్స్ ఒకటి కదా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా నేను మొన్న అయితే బయట మార్కెట్కి వెళ్ళేటప్పుడు చాక్ పీస్లా ఉంటే తీసుకొచ్చానమాట. ఇంకా చాక్ పీస్తో ఈ కింద ఫుట్పాత్ టైప్ టైల్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిపైన కూడా తడి చాక్ పీస్తో వేస్తే కొద్దిసేపు అయ్యాక కొద్దిగా బాగానే కనిపిస్తున్నాయి. మరీ అంత నీట్గా కాదు కానీ బాగుందనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ టైల్స్ మీద అలానే ఆ బ్లాక్గా చిన్న గ్రానైట్ ఇచ్చారు కదా మధ్యలో, ఇంకా దాని మీద ఈ ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. బయట గేట్ ముందు కూడా ముందు వీడియోస్లో చూపించాను కదా, అక్కడ కూడా వేస్తాను పిండితో. కాకపోతే డైలీ అవ్వట్లేదు అనమాట. అక్కడ ఏంటంటే నీట్గా క్లీన్ చేస్తారు బయట రోడ్డు అదంతా కూడా. ఇప్పుడు ఈ ఓనర్ ఉన్నారు కదా, ఇంటి ఓనర్ అంకులు, అలానే ఆపోజిట్లో ఒక అంకుల్ ఉంటారనమాట. వీళ్ళిద్దరే ఒకరు తుడుచుకోవడం, ఒకరు వాటర్ అది కడిగి డైలీ క్లీన్ చేస్తారనమాట. ధూళిలాగా ఏమి ఉండదు, రోడ్డు కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. షాప్ నుంచి ఇటువైపు అంతా కూడా నీట్గా తుడిచేసి మొత్తం కడిగేస్తారు. ఇంకా అలా మార్నింగ్ ఈవినింగ్ రెండు టైంలు కడుగుతారనమాట. ముగ్గేసినా సరే ఇంకా అలా వేస్ట్ అవుతుందని చెప్పి పెద్దగా వేయట్లేదు. ఇంకా చాక్ పీస్తో అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. కాకపోతే సాటర్డే ఫ్రైడే ఆ టైంలో అయితే వేస్తున్నాను అనమాట మార్నింగ్ అయితే. ఇంకా వాళ్ళు అలా మార్నింగ్ టైం వేసేటప్పుడు ఇంకా ముగ్గు వరకు అదంతా కూడా కడగరు అనమాట. నేను ఆ చుట్టూ అదంతా కూడా నీట్గా తుడిచేసి కడిగేసి ముగ్గు వేస్తాను కనుక మిగతా అంతా కడిగేస్తారు, ఆ ప్లేస్ మాత్రం కడగరు ఎప్పుడైనా అలా వేసేటప్పుడు మాత్రం. కాకపోతే ఇంటి ముందు రోడ్డు మాత్రం చాలా నీట్గా ఉంచుతారనమాట. ఆపోజిట్ ఒక అంకుల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంక ఈ ఓనర్ అంకుల్ వాళ్ళే. ఇంకా లోపలికి కొన్ని ఇళ్ళు ఉంటాయి, అది కూడా ఇంటి ముందు ఎవరింటి ముందు వాళ్ళు ఊడ్చుకోవడం అలా చేస్తారు. ఇంక ఇక్కడ షాప్ కదా, కొద్దిగా చెత్తది ఉంటుంది. ఇంకా నీట్గా ఊడ్చేసి మొత్తం కడిగేస్తారనమాట. మార్నింగ్ ఈవినింగ్ ధూళి కూడా అసలు ఉండదు ఇక్కడ, మంచిగా ఇచ్చేస్తారు, నీట్గానే ఉంటుంది బయటదంతా కూడా. ఇంకా నేనైతే ఇక్కడ టైల్స్ అలానే కింద ఇది కూడా మొత్తం ఒత్తేస్తాను. ఇంక ఇదేంటంటే కొద్ది తిరుగుతూ ఉంటాము, అలానే ఈ షాప్ ఉంది కదా, షాప్ సామాన్లు అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా దానివల్ల మట్టి కొద్దిగా అంటే నల్లగా కాలు అయిపోతున్నాయి అనమాట ఇక్కడ. ఇంకా దానివల్ల కొద్దిగా మాపింగ్ చేసుకుంటేనే కానీ, లేదంటే ధూళి టైపు ఉండిపోయి నల్లగా ఇదైపోయి ఆ చెత్తే ఇంటి లోపలికి కూడా వస్తుంది. ఇంకా వైట్ టైల్స్ కనుక ఇంకా బాగా కనిపిస్తుంది. ఇవి ఫుట్పాత్ టైల్స్ పెద్దగా కనిపించదు, కాకపోతే డస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది. మళ్ళీ బయట ఒకటి కదా ఇదంతా కూడాని, దానివల్ల కూడా ఎక్కువ డస్ట్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. నేను అందుకనే ఈ బయట కూడా మొత్తం మాపింగ్ అయితే చేసేస్తాను. నార్మల్గా వాటర్ వేసి కడగడానికి అయితే అవ్వదనమాట. మొత్తం షాపువి సామాన్లు, బియ్యం అలానే అవన్నీ ఉంటాయి ఇక్కడే కనుక అవ్వదు. ఇంకా వాళ్ళు కూడా పక్కన వేరే తీసుకున్నారనమాట. ఇంకా కొద్ది రోజులైతే మేబీ ఈ సామాన్లన్నీ కూడా అందులోకి షిఫ్ట్ చేసేస్తారు, అది కొద్దిగా స్టోర్ రూమ్లా చేసి. ఇంక నేనైతే ఇదంతా మాపింగ్ అది చేసిన తర్వాత ఇంకా చాక్ పీసులు తెచ్చాను కదా, నాకు నార్మల్గానే ముగ్గులు అంటే పిచ్చి అనమాట. ఏదైనా ఇలా నల్ల టైల్స్ కనిపిస్తే ముగ్గులు అయితే వేసేస్తాను. ఇంకా అలా ముగ్గులు అయితే వేసేసాను అనమాట. ఇంక ఈ విధంగా ఇల్లంతా కూడా ఆ రోజు మార్నింగ్ లేచి ఇదే పని పెట్టుకున్నాను. నేను 7:30 7:15 ఇలా అయ్యింది అనుకుంటాను ఇవంతా స్టార్ట్ చేసి. అప్పుడు ఇదంతా అయ్యేసరికి మొత్తం మాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 10 దగ్గర అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అది చేసుకొని తిన్నాము. ఇంకా మొక్కలు కూడా ఆ కుండీలో అప్పుడు నేను పెట్టిన మొక్కలు అయితే ఉండేవి కదా, అవైతే ఆ గోడ పైన అయితే పెట్టేశాను. ఇంకా తులసమ్మ మొక్క అయితే అదంతా సరిగ్గా ఎదగట్లేదు కూడా, మొత్తం ఎలకలు ఒకటి ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే ఇంట్లోపల ఏం ఇది లేదు కానీ బయట అయితే బాగా ఉన్నాయి ఎలకలు. ఇంకా దానివల్ల మొక్కలు కూడా కొరికేస్తున్నాయి. నేను మనీ ప్లాంట్ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా మనీ ప్లాంట్ కూడా కొరికేసాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మేబీ చూపిస్తాను, అది కొరికేసాయి. ఇంకా బయట మొక్కలు కూడా కొద్దిగా భయమే. అలానే ఇండోర్ ప్లాంట్స్ అలాంటివి అయితే బాగున్ను, అవైతే ఇక్కడ ఎండ ఒకటి మెయిన్ లేదనమాట, మొత్తం స్లాబే కనుక. ఇంకా అలా మొత్తం మాపింగ్ అది అయిపోయిన తర్వాత ఇంకా మా బాబుకి అయితే ఈ విధంగా కార్డ్బోర్డ్లో ఇసుక అది వేసేసి బొమ్మలు అది వేసి ఆడుకోమని అయితే ఇక్కడ పెట్టానమాట. ఇంకా కొద్దిసేపు అలా వదిలేసాను, ఒక్కడే ఉంటున్నాడు కదా, ఆడికి టైం పాస్ అవ్వట్లేదు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.